Hi everyone, mutton pulao ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకొని అలాగే బిర్యానీ ఆకు వేసుకొని ఆనియన్ వేసి అది బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం పేస్ట్ పసుపు వేసి బాగా కలుపుకుందాం. అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని ఈ మిశ్రమంలో వేసేసుకుందాం. నేను ఇక్కడ మెత్తటి పీసులు అనేటివి తీసుకున్నాను, బోన్ అనేది తీసుకోలేను, అందుకే ఆయిల్లోనే బాగా కుక్ చేయాలి. ఉడికిపోతుంది చూడండి, ఆల్మోస్ట్ ముక్క అనేది ఉడికింది. అందుకే నేను టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసాను. బిర్యానీ మసాలాలది పొడి పట్టుకొని అదొక స్పూన్ వేసుకొని అలాగే కొంచెం పెరుగు, కరి కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మటన్ మసాలా వేసి బాగా కలుపుకుందాం. అది మంచిగా కుక్ అయిన తర్వాత మనం టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, ఇక్కడ త్రీ గ్లాసెస్ వాటర్ తీసేసుకొని బాగా ఉడకనిద్దాం. చూడండి ఇక్కడ పొంగు వస్తుంది. అది బాగా మసలాలి. మసలిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ అనేది ఈ మిశ్రమంలో వేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, చూడడానికి ఎంత బాగా కనిపిస్తుందో కదా. దీన్ని మంచిగా ఉడకనివ్వాలి. దమ్ చేసుకోండి. చూడండి ఇంకా కొంచెం గంజి గంజి ఉంది. హాఫ్ లెమన్ అనేది పిండుకోవాలి. పిండుకొని ఇంకోసేపు అలాగే మగ్గనిద్దాం. మీకు ఎంతమందికి మటన్ పులావ్ అంటే ఇష్టము? ఇలా ట్రై చేయండి ఇంట్లోనే. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇంకో కొద్దిసేపు దమ్ చేసేసుకుంటే వేడి వేడి మటన్ పులావ్ రెడీ అయిపోతుంది. వేడి వేడి మటన్ పులావ్ రెడీ. మీకు ఎంతమందికి మటన్ పులావ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేను చేసిన పద్ధతి మీకు నచ్చితే ట్రై చేయండి. చూడండి ఇక్కడ సర్వ్ చేస్తున్నాను. ఎందుకు కొంచెం సర్వ్ చేస్తానంటే పిల్లలకు. నేను ఒక ముద్ద పెట్టుకున్న తర్వాతనే వాళ్ళకి పెడతానండి, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ పిల్లలకు పెట్టద్దు కదా, అందుకే. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇక్కడ మా పిల్లలు ముగ్గురు తింటున్నారు, సూపర్ అని చెప్తున్నారు. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.